తుని ఏరియా ఆసుపత్రికి దాతలు మరింత సహకారాన్ని అందించాలని మాజీ ఎమ్మెల్యే రాజాఅశోక్ బాబు పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తుని పట్టణం ఏరియా ఆసుపత్రిలో అభివృద్ధి కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన సమావేశానికి మాజీ శాసనసభ్యులు రాజాఅశోక్ బాబు, మాజీ municipal chairman Enuganti Satyanarayana, Telugu Desam party నాయకులు మోతుకూరు వెంకటేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తుని లయన్స్ క్లబ్ వారు ఏరియా ఆసుపత్రికి విరాళంగా అందించిన ఫ్రిడ్జ్ను పరిశీలించారు. విలువైన ఇంజెక్షన్లు, వైద్య పరికరాలు భద్రపరిచేందుకు సహాయపడుతుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాజాఅశోక్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రికి దాతలు మరింతగా సహకారాన్ని అందించాలని కోరారు. లయన్స్ క్లబ్ సభ్యులను అభినందించారు. ఇనుగంటి తదితరులు దాతలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి కమిటీ సభ్యులు తటపర్తి రాజా, గంట్ల చిన్నారావు, విజయ్, కుక్కడుపు బాలాజీ, మల్ల గణేష్, ఉడి సత్యవతి, నార్ల తర్ణ రత్నాజీ, తుని లయన్స్ క్లబ్ సభ్యులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మరి నూతనంగా గౌరవ శాసనసభ్యుల అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ సభ్యులు ప్రతిరోజు కూడా నిరంతరం హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఎటువంటి వైద్య సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, వచ్చినటువంటి వారికి ఎటువంటి వైద్య సదుపాయాలు ఉంటున్నాయి, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, వారికి ఉండే అవసరాలు ఏంటి, ప్రభుత్వ పరంగా చేసిన కార్యక్రమాలు ఏంటి, అది కాకుండా చిన్న చిన్న అవసరాలను కూడా గుర్తించి మరి అక్కడ వెంటనే ఇమీడియట్గా అవసరానికి అనుగుణంగా ఆ యొక్క అవసరాలను ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజున మరి తటవర్తి రాజా గారు కమిటీ మెంబర్లు కోరిక మేరకు తటవర్తి వీరభద్ర భద్రరావు గారు లైన్ మెంబరు వారి సౌజన్యంతో మరి ఎమర్జెన్సీ మెడిసిన్స్కి ఉపయోగపడే విధంగా ఒక ఫ్రిడ్జ్ని డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. అన్ని సేవల కన్నా అత్యుత్తమైన సేవ ఈ వైద్య సేవ. మానవతా దృక్పథంతో మనం ఇటువంటి చిన్న చిన్న అవసరాలను మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఎవరైనా దాతల్ని సహకారం అడిగి వారి ద్వారా అవి సమకూర్చినట్టయితే మన హాస్పిటల్ అన్ని రకాలుగా వైద్య సేవలు అందించడానికి మంచి అభివృద్ధి సాధించడానికి కూడా ఉపయోగపడుతుంది. అంచేత కమిటీ సభ్యులందరూ కూడా అభినందిస్తూ ఈరోజు ఈ కమిటీ సభ్యుల్లో పాల్గొన్న లయన్స్ క్లబ్ వారిని కమిటీ సభ్యుల ద్వారా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ గారు, కుటుంబ సత్యనారాయణ గారు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, పెద్దలు, కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి నా వరకు ధన్యవాదాలు.
కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి ఈరోజు నూతన ఫ్రిడ్జ్ ఏర్పాటుకి చేసినటువంటి మన ప్రీతమ నేత జనసేన నాయకులు మాజీ శాసనసభ శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అదేవిధంగా జన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ రోజు ఏరియా హాస్పిటల్ కమిటీ ప్రారంభోత్సవం నాడు మన తుని ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ యనమల దివ్య గారి ఆదేశాలు ఆ రోజు పిలుపు మేరకు ఈరోజు ద మన తటవర్తి భద్రరావు గారు ఈరోజు మన ఫ్రిడ్జ్ బహుకరించడం మున్సి మన ఏరియా హాస్పిటల్ బహుకరించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు శ్రీ రాజా అశోక్ బాబు గారి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాబట్టి తటవర్తి భద్రరావు గారిని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ఇంకా పట్టణ ప్రముఖులందరూ కూడా మన హాస్పిటల్ ఇంకా చాలా కొరత ఉంది, ఆ కొరతను తీర్చడానికి ప్రముఖులు అందరూ, నాయకులు అందరూ కూడా ముందుకు కదిలి రావాలని భద్రరావు గారిని ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ద్వారా ఆయన ఇచ్చారు.
లయన్స్ క్లబ్
కాబట్టి అందరికీ కూడా లయన్స్ క్లబ్ పెద్దలు కూడా ఈ సందర్భంగా మా కూటమి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యాభై బెడ్ షీట్లు డొనేట్ చేయడానికి కూడా ఆయన ముందుకు వచ్చారు. ఈ విధంగా అందరూ కూడా ముందుకు రావాలని, మన ఏరియా హాస్పిటల్ మన అందరూ సుందరంగా తీర్చిదిద్దాలని పట్టణ ప్రముఖుల నాయకులందరినీ కూడా పేరు పేరున మహా జన మహాకూటమి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏరియా హాస్పిటల్ చాలా ప్రతిష్టాత్మకమైంది. అది గుర్తించి మాకు ఈ బాధ్యత అప్పచెప్పినటువంటి మన ప్రీతమ నాయకురాలు యనమల దివ్య గారికి మొదటగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ సేవలో భాగంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా లయన్స్ క్లబ్ వారు తడపర్తి భద్రరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు మాకు ఎమర్జెన్సీ మెడిసిన్స్కి, చాలా కాస్ట్లీ మెడిసిన్స్కి ఒక ఫ్రిడ్జ్ బహుకరించినందుకు ఆయనకి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. కమిటీ మెంబర్స్ సభ్యుని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సభ్యుల నుంచి. అంతేకాకుండా ఇంకా మన సత్యనారాయణ గారు కూడా లయన్స్ క్లబ్ ద్వారా మనకి ఫ్యాన్లు గిఫ్ట్గా ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన
నార్ల రత్న.
నార్ల రత్నాజీ గారు కూడా యాభై బెడ్షీట్స్ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకా ఇంకొక రిక్వైర్మెంట్, పెద్ద రిక్వైర్మెంట్ ఏంటంటే ఇప్పుడు ఆపరేషన్ అయినటువంటి రూమ్స్లో వాళ్ళకి సర్జరీ అయినటువంటి రూమ్స్లో ఏంటంటే వాళ్ళకి ఏసీ ఉంటే బాగుంటుందేమో అని మేము మా కమిటీ మెంబర్లు కూడా అనుకున్నాము. అది కూడా ఎవరైనా ముందుకొచ్చి అట్లీస్ట్ ఒకటి రెండు రూములకి ఏసీ గిఫ్ట్గా ఇచ్చినట్లయితే ఆ పేషెంట్కి తొందరగా ఆరోగ్యంగా ఉంటారని మేము అనుకోవడం జరుగుతుంది. అదొకటి. ఇంకేంటంటే డాక్టర్లకి, నర్సులకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదైనా కాఫీ టీ మిషన్ లాంటిది మన హాస్పిటల్లో ఉంటే మంచిది. వాళ్ళు ఎంతో సర్వీస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా రిఫ్రెష్మెంట్ కోసం కాఫీ టీ మిషన్ కూడా ఉంటే బాగుంటుందని మా కమిటీ మెంబర్ నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరన్నా ముందుకొచ్చి దాన్ని బహుకరించినట్లయితే చాలా ఆనందపడతాం. అంతేవిధంగా ఎవరైనా ఏ సమస్య కోసమైనా మా ఫోన్ నెంబర్లు, మా కమిటీ నెంబర్లు ఉన్నాయి, దయచేసి ఫోన్ చేయండి. మేము ఒక కమిటీ మెంబర్ వచ్చేసి నాలుగు నుంచి ఐదు గంటలు ఇక్కడ ఉంటున్నాము. దయచేసి మీరు ఎవరైనా ఫోన్ చేసి మాకు ఇంటిమేషన్ చేసినట్లయితే మేము ఆ పేషెంట్ కేర్ అయ్యేంత వరకు కూడా మేము చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. యనమల దివ్య గారి పేరుని నిలబెడతాం.